ఐఫర్ గాడ్ విజయప్రసాద్ గారు హెడ్ కవరింగ్ ముసుగు గురించి చాలా తప్పుగా అర్థం చేసుకున్నారండి. కొంతమంది సిస్టర్స్ని, వివాహం కాని సిస్టర్స్ని వాళ్ళు హెడ్ కవరింగ్ చేసుకున్నారు. వాళ్ళని స్టేజ్ మీద పిలిచి హెడ్ కవరింగ్ అనేది భర్తకు సబ్మిట్ అవుతుందని చెప్పడం కొరకు, మరి మీకు వివాహం అవ్వలేదు కదా, మీరు ఎందుకు హెడ్ కవరింగ్ చేసుకుంటున్నారు అనేసి వాళ్ళు అడుగుతున్నాడు. ఐఫర్ గాడ్ విజయప్రసాద్ గారు, అసలు మీరు ఫస్ట్ కొరింథీయున్స్ లెవెన్ చాప్టర్ సరిగ్గా చదవరండి. హెడ్ కవరింగ్ అనేది ముసుగేసుకోవడం అనేది అది భార్యాభర్తల మధ్య అది వివాహానికి సంబంధించింది అనేది అసలు అలా ఉందండి? అలా ఉందా? భార్యాభర్తల మధ్య భర్తకు నేను సబ్మిట్ అవుతాను చెప్పడం కొరకు నేను ఇప్పుడు హెడ్ కవరింగ్ చేసుకున్నా, భర్తకు మీరు సబ్మిట్ అవుతాను చెప్పడం కొరకు మీరు హెడ్ కవరింగ్ చేసుకుని అని అసలు భార్యాభర్తల గురించి కానీ వివాహ వ్యవస్థ గురించి అసలు ఆ విధంగా మెన్షన్ చేస్తుంది అక్కడ. హెడ్ కవరింగ్ అనేది ఖచ్చితంగా ఎందుకు చేసుకోవాలి, దానికి గల రీజన్స్ ఏంటో మనం ఈరోజు చూద్దాం. ఫస్ట్ కొరింథియన్స్ లెవెన్త్ చాప్టర్ అండి, రెండవ రెండవ వచనం చూసినప్పుడు, మీరు అన్ని విషయంలో నన్ను జ్ఞాపకం చేసుకొనుచు నేను మీకు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నానని మిమ్మల్ని మెచ్చుకొనుచున్నాను. కట్టడలు, ఆజ్ఞలు, ఆర్డినెన్సెస్ అవి ఖచ్చితంగా పాటించాల్సిందే. సో మీరు కొరింథీ సంఘానికి రాస్తూ మీరు ఈ రెండు కట్టడల విషయంలో వాక్యానుసారం వెళ్ళట్లేదు అంటూ వాళ్ళకి వివరిస్తున్నాడు. ఇది హెడ్ కవరింగ్ ఒకటి, లార్డ్ సప్పర్ ప్రభురాత్రి భోజనం కూడా. ఇప్పుడు అవి కల్చరల్కి సంబంధించిన అయితే మరి లార్డ్ సప్పర్ అది కూడా కల్చర్కి సంబంధించిందేనా? మరి మనం ఎందుకు ప్రభురాత్రి భోజనం పాల్గొంటున్నాం? సో ఇక్కడ ఎక్కడ మీరు సరిగ్గా చదివితే అసలు ఇది కల్చర్కి సంబంధించిన కానీ దేవుడు పెట్టిన అవి ఆజ్ఞలు, ఆర్డినెన్సెస్. రెండో తెస్సలోనిక రెండో అధ్యాయం పదిహేను వచనంలో చూస్తే మీరు అక్కడ కూడా అక్కడ మరి మూడో అధ్యాయం ఆరో వచనంలో కూడా అక్కడ కూడా ట్రెడిషన్స్ అని ఉంటుంది, విధులను చేపట్టడం ఉంటుంది, బోధ ప్రకారం వెళ్ళబడి ఉంటుంది, ఫుట్ నోట్లో పారంపర్యం ఉంటుంది. అంటే అవి ఖచ్చితంగా పాటించాల్సినవి, అవి ఆజ్ఞలు, ఆర్డినెన్సెస్, అవి పాటించాల్సినవి అని అవి ఒక పర్టికులర్ టైం పీరియడ్ సంబంధించినవి కావు, అవి అవి కల్చర్కి సంబంధించినవి కాదు, అవి లోక అక్కడ ఉన్న లోకల్కి సంబంధించినవి కావు అనేది మీరు రెండో తెస్సలోనిక పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనం చూసినా కానీ, కాబట్టి సహోదరులు నిలిచిగా ఉండి మా నోటి మాట వలన మా పత్రిక వలన మీకు బోధింపబడిన బోధింపబడిన విధులను చేపట్టుడి. మూడో అధ్యాయం ఆరో వచనం చూసినా కానీ, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమం నడుచుకుని ప్రతి సహోదరుని ఎదురుని తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించున్నాము. ఇవి ఖచ్చితంగా ప్రతి ప్రతి ఒక్కరు పాటించాల్సిన వాటి గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నారు. కాబట్టి అందుకే అప్పగించిన కట్టడలను అంటున్నాడు, అంటే ఆజ్ఞలు, ఆర్డినెన్సెస్. సో ఇవి ప్రిన్సిపల్స్, కస్టమ్స్ కాదు. ప్రిన్సిపల్స్ అంటే మనం ఖచ్చితంగా పాటించాల్సినవి. సో దీని గురించి మాట్లాడుతూ ముసుగు హెడ్ కవరింగ్ ఎందుకు చేసుకోవాలి అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నప్పుడు వివాహ వ్యవస్థ గురించి మాట్లాడలేను, క్రియేషన్ గురించి మాట్లాడతారు. క్రియేషన్ దేవుడు చేసిన క్రియేటివ్ ఆర్డర్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడు. చూడండి, మూడవ వచనంలో ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తునియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకుని వాళ్ళని కోరుచున్నాను. ప్రతి పురుషుడు వివాహం చేసుకోరు, ప్రతి స్త్రీ వివాహం చేసుకోదు. సో ఇక్కడ కానీ దేవుడు పెట్టిన ఆర్డర్ తెలుసుకోవాలని కోరుచున్నాను. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయనో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. చూడండి, ఇక్కడ దేవుడు పెట్టిన ఆర్డర్ గురించి వివరిస్తున్నప్పుడు అక్కడున్న వాళ్ళు కూడా రిసీవ్ చేయడం కష్టం. ఎందుకంటే అక్కడున్న ఆ కల్చర్లో ఆ ఆ పర్టికులర్ టైంలో పురుషులు హెడ్ కవరింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళు హెడ్ కవరింగ్ చేసుకుంటున్నారు. ఈ కొరింథీ పట్టణం అనేది రోమా సామ్రాజ్యంలో ఉంది. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ రిలీజియస్ పీపుల్ యేసు నమ్ముకున్న తర్వాత అంతకుముందు రిలీజియన్లో వాళ్ళు హెడ్ కవరింగ్ చేసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ యూదులు కూడా చాలామంది హెడ్ కవరింగ్ చేసుకునే విషయం కూడా తెలిసిందే. సో ఇక్కడ హెడ్ కవరింగ్ పురుషులతో చేసుకోవద్దని చెప్తున్నాడు. అది ఇక్కడ చాలాసార్లు హెడ్ కవరింగ్ అనే ఉమెన్ గురించి మాట్లాడుతూ అనుకుంటారు పావులు. ఇక్కడ పురుషులతో మీరు చేసుకోవద్దని చెప్తున్నాడు. అక్కడున్న పురుషులు కూడా అది రిసీవ్ చేసుకోవడం కష్టం. కానీ ఇక్కడ దేవుడు పెట్టిన ఆర్డర్ ఇది ఎందుకు అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చేయను లేక ప్రవచించను ఆ స్త్రీ తన తలను అవమా అవమానపరచును, ఏలైనగా అది ఆమెకు క్షౌరం చేయబడినట్టుగానే ఉండును. చూడండి, ఏ స్త్రీ అంటున్నాడు అంటే all it applies to all women. కొంతమంది స్త్రీలు కొన్ని సంఘంలో తప్పుగా బిహేవ్ చేస్తారు కాబట్టి వాళ్ళని ఉద్దేశించి చెప్పాను అని అంటారు. కొంతమంది ముసుగు వేసుకుపోతే కొంతమంది ప్రాస్టిట్యూట్స్ అనుకుంటారు కాబట్టి ముసుగు వేసుకొని చెప్పాననేసి అని పౌలు గారు ఉద్దేశించి చెప్పుకుంటారు. కానీ పౌలు గారు ఎక్కడ మీ సంఘంలో ఈ విధంగా పరిస్థితి, ముసుగు వేసుకోకపోతే ఈ విధంగా అనుకుంటున్నారు కాబట్టి కొంతమంది ముసుగు వేసుకోవట్లేదు కాబట్టి ముసుగు వేసుకుని అలా కల్చర్ ఏం మాట్లాడలేదండి. మీరు సరిగ్గా చదివితే ఇది కల్చర్కి సంబంధించింది కాదు, ఇది అప్లైస్ టు ఆల్ చర్చెస్. ఒక కొరింథీ పట్టణానికే కాదండి, కొరింథీ పట్టణం కాదు, మిగతా సంఘాలు వీటిని పాటిస్తున్నారు. కింద చూస్తే పదహారు వచనంలో ఎవడైనా కలహప్రియుడు కనబడిన యెడల మాలోనైనా దేవుని సంఘంలోనైనా ఇట్టి ఆచారం లేదని వాడు తెలుసుకుని వలెను. అంటే అన్ని సంఘాలను ఇది పాటించాలనేసి స్పష్టంగా పౌలు గారు మెన్షన్ చేస్తున్నాడు. స్పష్టంగా పౌలు గారు మెన్షన్ చేస్తున్నాడు. చూడండి, స్త్రీ పురుషులు ఇక్కడ ఈ ముసుగు అనేది ఎందుకు పెట్టంటే దేవుడు పెట్టిన ఆర్డర్ని హానర్, మహిమపరచడానికి. కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు కొంతమంది స్త్రీలు సంఘంలో ముసుగు వేసుకుంటారు, ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య హస్బెండ్స్కి లోబడరు, మరి ముసుగు వేసుకొని వేస్ట్ అంటే అలాగంటే బాప్తిజం తీసుకుంటారు కానీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తారు. కాబట్టి బాప్తిజం తీసుకోవడం ఎందుకు? కట్టడలు దేవుడు పెట్టాడు, అవి పబ్లిక్ కన్ఫెషన్, పబ్లిక్ కన్ఫెషన్గా బాప్తిజం కానీ లార్డ్ సప్పర్ కానీ అదేవిధంగా హెడ్ కవరింగ్ అనేవి దేవుడు పెట్టిన అవి కట్టడలు. అవి మనం చేస్తున్నప్పుడు పబ్లిక్గా మనం దేవుణ్ణి హానర్ చేస్తున్నాం అనేసి పబ్లిక్ కన్ఫెషన్. హృదయంలో ఏముంటుందో అది తర్వాత దేవుడు చూసుకుంటాడు, కానీ ఖచ్చితంగా పబ్లిక్ కన్ఫెషన్ చేయాలని యేసు చెప్తుంది కదా, ఎవరైతే పబ్లిక్ ఒప్పుకుంటే వాడిని ఒప్పుకుంటే చెప్తుంది కదా. కాబట్టి కట్టడలు పాటించడం అనేది అది మన పబ్లిక్గా దేవుని హానర్ చేస్తున్నట్టు. అదేవిధంగా స్త్రీలు హెడ్ కవర్ చేసుకోవడం అనేది నేను నేను డిస్టింక్టివ్, నాకు దేవుడు డిఫరెంట్ రోల్ ఇచ్చాడు, పురుషులు స్త్రీలు సేమ్ అయినప్పటికీ నేను పురుష నన్ను వారికి సహకారిగా ఇచ్చాడు, నేను నా రోల్ ఫుల్ఫిల్ చేయాలి అని, నేను దేవుడు పెట్టిన ఆర్డర్ని అక్సెప్ట్ చేస్తాను అని చెప్పడం కొరకు హెడ్ కవరింగ్. ఎందుకంటే ప్రతి స్త్రీ వివాహం చేసుకోదు, ప్రతి పురుషుడు వివాహం చేసుకోడు. కానీ ఆ హెడ్ కవరింగ్ అనేది చేసుకోవడం ద్వారా స్త్రీ స్త్రీలు మేము దేవుడు పెట్టిన ఆర్డర్ ఆర్డర్ని ఆయన చూ ఆయన చేసే క్రియేషన్ ఆర్డర్ని మేము హానర్ చేస్తున్నాం అని చెప్పడం కొరకు హెడ్ కవరింగ్. అది వివాహ వ్యవస్థ గురించి కాదు, భార్యాభర్తల గురించి కాదు. అది అక్కడ మనకి స్పష్టంగా ఉంది. స్త్రీ పురుషులు అనేసి చూడండి, ఏలైనా స్త్రీ పురుషుడిని కలిగిన కానీ పురుషుడు స్త్రీని కలగలేదు, మరియు స్త్రీ పురుషుని కొరకు కానీ పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను. సో దేవదూత ఇప్పుడు మనం చూస్తే ఎఫెసీ ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పదవచనం చూసినప్పుడు అక్కడ ఆయన యొక్క జ్ఞానం పరలోకంలో ఉన్న అధికారులందరికీ ఆయన యొక్క జ్ఞానము సంఘం ద్వారా తెలియజేస్తుంది. సంఘంలో స్త్రీలు పురుషులు వాళ్ళు చేసిన రోల్స్, వాళ్ళకి వాళ్ళకి దేవుడిచ్చిన రోల్స్ వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నప్పుడు అది it is glorifying Christ, అది దేవుని మహిమపరచడం లాంటిది, దేవుని మహిమపరచడం లాంటిది. కానీ కొంతమంది దీనిని కల్చరల్ కల్చర్ తీసుకొచ్చి అది ఇప్పుడు అప్లై అవ్వదనేసి అంటుంటారు. కానీ హెడ్ కవరింగ్ అనేది it shows obedience to scriptures. దేవుడు పెట్టిన ఆ యొక్క సృష్టి క్రమానికి, ఆ యొక్క ఆర్డర్కి మేము విధేయత చూపిస్తామనడం కొరకు ఆ యొక్క హెడ్ కవరింగ్ అనేది దేవుడు పెట్టాడు. దేవుడు పెట్టిన తర్వాత మనము చూడండి, ఇక్కడ చూడండి, మీలే మీలో మీలో మీరే యోచించుకోండి, స్త్రీ ముసుగు లేనిదే దేవుణ్ణి ప్రార్థించడం తగునా. చూడండి, అంతేకాకుండా ఇప్పుడు ఈ కల్చరల్ అయితే ప్రార్థ సంఘంలో ప్రార్థన ప్రవచనం ఇవన్నీ కల్చర్ కల్చర్ సంబంధించి ఉంటాయండి. ఇది ఆ ఒక్క కొరింథు సంఘంలో కాదు, మిగతా అన్ని సంఘాలలో ఇది పాటించాలని పౌలు గారు స్పష్టంగా చెప్తున్నాడు. ఇది కల్చర్ సంబంధించిన ఎలా అవుతుంది? ఇక్కడ కల్చర్ సంబంధించింది ఎలా అవుతుంది? ఇక్కడ పౌలు గారు ఏమైనా ఇది కల్చర్ సంబంధించింది, ఈ కొరింథు పట్టణంలో ఈ విధంగా ఉంది ఇక్కడ కల్చర్ అనేసి కల్చర్ గురించి మాట్లాడుతున్నాడా? లేదు, ఇది ప్రిన్సిపల్, దేవుడు చెప్పాడు, మనం పాటించాలి. మా బాప్తిసం తీసుకోవాలి, నీటిలో మునిగి తేలినంత మాత్రం రక్షింపబడతారా? మనం ఎందుకు చేస్తున్నాం? దేవుడు చెప్పాడు, మనం పాటించాలి. ప్రభురాత్రి భోజనం మనము పాల్గొంటున్నాం. ఎందుకు పాల్గొంటున్నాం? ఆయన ఆయన ఆజ్ఞాపించాడు, ఆయన గుర్తుపెట్టుకుని ఆజ్ఞాపించాడు, మనం చేస్తున్నాం. అదేవిధంగా హెడ్ కవరింగ్ అనేది స్త్రీలకు ఆయన ఆజ్ఞాపించాడు, అదేవిధంగా పురుషులకు కూడా. చూడండి, దేవునికి క్రీస్తు ఏ విధంగా లోబడాడో క్రీస్తుకి పురుషుల విధంగా లోబడాలి, పురుషులు స్త్రీల విధంగా లోబడాలనేసి ఆ యొక్క ఆయన పెట్టిన ఆర్డర్ని మేము హానర్ చేస్తామని చెప్పడం కొరకు మాత్రమే స్త్రీలు స్త్రీల హెడ్ కవరింగ్ అనేది దేవుడు పెట్టాడు. అంతే తప్ప మేము భర్తలకి లోపడతాము అని అనే ఆ ఉద్దేశంతో అఫ్కోర్స్ భర్తలను భార్యలు ప్రేమించాలని ప్రేమించాలని, భర్త భార్యలు భర్తలు లోపడాలని ఉంది, అవి they go hand in hand. కానీ ఇక్కడ ఇక్కడ ఆ ముసుగు హెడ్ కవరింగ్ యొక్క ఉద్దేశం అంటే దేవుడు నాకు ఫీమేల్గా స్త్రీగా నాకు డిఫరెంట్ రోల్ ఇచ్చాడు, నేను ఆ రోల్ నేను హానర్ చేస్తాను, నేను ఆయన పెట్టిన క్రియే ఆ క్రియేషన్ ఆర్డర్ నేను యాక్సెప్ట్ చేస్తాను, నేను అందులో పార్ట్గా భర్తకు లోబడడం తప్ప ఇది కేవలం భర్తకు లోబడడం అనే కొరకు మాత్రం కాదండి. ఎందుకంటే వివాహం చేసుకునే స్త్రీలకు కూడా ఇది అప్లై అవుతుంది.
ఆ, ఇప్పుడు భర్త చనిపోయిన స్త్రీలకు కూడా అప్లై అవుతుంది. సో ఇది it applies to all women. ఇది అందరికీ అప్లై అవుతుంది సంఘంలో. ఎందుకు అంటే అది దేవుడు పెట్టిన order. That is how we show that God female, male, పురుషులను ఒకలాగా, స్త్రీలను ఒకలాగా డిఫరెంట్ రోల్స్తో ఆయన సృష్టించాడు. దానికి మేము కట్టుబడి ఉంటాము అని దేవుని మహిమపరచడానికి. ఈ- అసలు ఇది ముసుగు హెడ్ కవర్ నుంచి సరిగ్గా అర్థం చేసుకుంటే ఆ, సహోదరులు, they will glorify Christ by covering their head. They will glorify Christ and they will celebrate the distinctiveness of womanhood. ఇది సరిగ్గా అర్థం చేసుకోకపోవడం ద్వారానే చాలామంది ఇది క- దీని గు- ఆ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ if you read the scriptures properly, you understand it has nothing do with culture, it has do with creation and God's order of the creation and distinctive roles, different roles మెన్కి ఉమెన్కి ఇచ్చాడు. ఆ రోల్స్ని అక్సెప్ట్ చేయడము, ఆ రోల్స్ ప్రకారం జీవించడము, ఆ ఉద్దేశంతో ఈ యొక్క హెడ్ కవరింగ్ అనేది పెట్టబడింది తప్ప ఇది ఓన్లీ వివాహమై భర్తకు లోబడతాను అని చెప్పడం వరకు మాత్రమే పెట్టబడింది. ఇది ఎంత మాత్రం కానే కాదు. ఇవి కట్టడలు, దేవుడు పెట్టిన ఆజ్ఞలు. అవి మనము అవి పాటించాలి. అలా పాటించినప్పుడు మనము దేవుణ్ణి మహిమపరుస్తాం. కొంతమంది ఇది ఇంపార్టెంట్ కాదు అని చెప్తుంటారు. ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్ మనంగా డిసైడ్ అవ్వడం డిసైడ్ చేయడానికి దేవుడు ఆయన రాశాడు. మనం ఆయన వాక్య ప్రకారం జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రభు కృప మీకు తోడును గాక.